వేరు. ఆస్తికుల రీజనింగ్ సూక్ష్మ విజ్ఞానం, నాస్తికుల రీజనింగ్తో దీన్ని చెప్పడానికి లేదు. కానీ పురాణములు ఏం చేస్తాయంటే ఆఖరికి ఇష్టదేవత నిర్ణయం కూడా మన జాతకాల్లో ఉన్న గ్రహస్థానాలు బట్టి ఉంటుందట. అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత అంటే ఇష్టం అని చెప్పారు. ఎంత ఆశ్చర్యకరమైన అంశం అండి ఇక్కడ. అది ఏ వారం ఏ దేవతను పూజించాలని చెప్పారంటే వారాలన్నీ ఒకటే కదండి అన్నాడు. మనిషికి ఆవులన్నీ ఒకేలా కనబడతాయి, కానీ ఆవులకు తెలిస్తే వాటిలో తేడా ఏమిటో. బహుశా ఆవులకి మనుషులందరూ ఒకేలా కనబడతారేమో. అలాగే మన వారాలన్నీ ఒకేలా కనబడతాయి. కాలంలోని సూక్ష్మ విభాగాల గురించి ముహూర్తాది నిర్ణయములతో చెప్పిన భారతీయ జ్యోతిష శాస్త్రానికి నమస్కారం. జ్యోతిర్విజ్ఞానం అది. అందుకే అంతరిక్ష విజ్ఞానం చాలా చెప్పబడుతుంది. మన జ్యోతిర్విజ్ఞానాన్ని ఆధారం చేసుకుంటూ ప్రస్తుతం పాశ్చాత్యులు అనేక మంది అద్భుతమైనటువంటి జ్యోతిష్ శాస్త్ర పత్రాలను ఇస్తున్నారు. అది కొన్ని పదుల సంవత్సరాల నుంచి మొదలైంది కనుక అవి పరిశీలించి అప్పుడు మాట్లాడాలి. అయితే ఏవో తోచి జోస్యాలు చెప్పడం పక్కన పెట్టండి. జ్యోతిష్ శాస్త్రం వేరు, జోస్యాలు చెప్పడం వేరు. అవి ఒక్కొక్కప్పుడు విఫలం అవ్వచ్చు, ఒకటి సఫలం అవ్వచ్చు. దాని గురించి కాదు. కానీ పురాణముల్లో గ్రహ సంబంధమైన విజ్ఞానం. రెండవది పురాణాల్లో వాస్తు విజ్ఞానం. వాస్తు ఒకటి కొంతమంది గౌరవిస్తూ ఉంటారు, కొంతమంది ఎద్దేవా చేస్తూ ఉంటారు. కానీ వీటి ప్రభావం వాటికి ఉంటుందండి. ఒక ఆయన గుర్రపు డెక్కను పెట్టుకున్నట్టు అతని ఇంటి గుమ్మం దగ్గర. వాడు నాస్తికుడు. ఆయన నువ్వెందుకు అది పెట్టుకున్నావు అంటే ఒకడెవడో చెప్పాడయ్యా, గుర్రపు డెక్క ఇంటి దగ్గర పెడితే మంచిదని అన్నాడు. మరి నువ్వు నాస్తికుడు కదా, నువ్వు ఇలాంటివి నమ్మకూడదు అన్నాడు. అదే నేను అన్నాను, కానీ నమ్మని వాళ్ళకి కూడా పనిచేస్తుందని చెప్పాను, అందుకు పెట్టుకున్నాను అన్నాడు. ఇలా ఉంటాయండి వీళ్ళు బయట వాటి విప్లవవాదులు, హేతువాదులు, వాదాలు ఈ విధంగానే ఉంటుంటాయి. అందుకే ఒకవైపు నేను గెలుస్తానా లేదా అని చూపించుకుంటూ ఉంటారు, దాని ప్రకారం శాంతులు చేయించుకుంటుంటారు. మరొక వైపు అవన్నీ అబద్ధాన్ని మాట్లాడుతుంటారు. ఏం చేస్తాం, వీళ్ళు పక్కన పెట్టండి. మొత్తానికి ఒక శాస్త్రం మరొక శాస్త్రానికి సహాయం. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే జ్యోతిర్విజ్ఞానం కూడా వైదికమైనటువంటి శాస్త్రం కనుక సనాతన ధర్మంలో దేన్నైనా శిరసావహించవలసిందే అని స్వామి వివేకానంద గొప్ప మాట చెప్పారు. కొందరు నిరాకారవాదులు, నిరాకారమే గొప్పది అనిపిస్తుంది, అది లాజికల్గా అనిపిస్తుంది, పైగా రీజనింగ్తో సరిపోతుంది అనిపిస్తుంది. కొందరు సాకారవాదులు, కొంతమంది విగ్రహాలను పూజిస్తారు, కొందరు విగ్రహం ఏంటో హృదయంలో ధ్యానిస్తే గొప్పది కదా అంటే ఇది వినడానికి చాలా బాగుంది. వివేకానంద గొప్ప మాట అన్నారు, ఇవన్నీ సత్యాలే అన్నారు. ఆ సాధకుడికి తెలుస్తాయి ఇవన్నీ ఎంత మేరకు సత్యములు అనేది. అవి ఎలాగ ఇప్పుడు విగ్రహారాధన గురించి చెప్పాలంటే వైజ్ఞానికంగా శాస్త్రపరంగా ఎంతో సమర్థించవచ్చు, అన్ని విశేషాలు ఉంటాయి, అవి కూడా మనం మనం చెప్పుకున్నాం. చిత్రం ఏంటంటే ఈ వాస్తు గురించి పురాణాలు ఏం చెప్పాయి అవి కూడా చెప్పుకోవాలి కదా. వాస్తు గురించి పురాణాల్లో పలు సందర్భాలు ఉంది, కానీ మత్స్య పురాణంలో కొన్ని అధ్యాయాలు వాస్తు గురించి అద్భుతంగా చెప్పారు. ఇందులో గృహాన్ని, ఆ చోటుని ఎలాగ నిర్దేశించుకోవాలి, ఆ చోటుని ఎలా మనం శుద్ధి చేసుకోవాలి, ఎందుకంటే స్థలాన్ని ఆశ్రయించుకుని అనేక శక్తులు ఉంటాయి కనుక ఆ శక్తులని మనం మంచి శక్తుల్ని ఉంచుతూ చెడు శక్తుల్ని తొలగిస్తూ వాడికి ఒక ప్రక్రియ ఉంది. చెడు శక్తుల నుంచి కూడా తొలగించే హక్కు నీకు లేదు, అందుకు వాటి బ్రతిమలాడి బామలాడి పక్కన పంపించే ఒక ప్రక్రియ ఉంది. అవి చేసి ముందు స్థల శుద్ధి అనేది ఒకటి చెప్పారు. ఏ శంకుస్థాపన ఇత్యాది విషయాల్లో మనం చేస్తూ ఉంటాం. తర్వాత కర్షణాదులతో ముందు ఒక ఎద్దుని పెట్టి నాగరితో దున్ని భూమిని శుద్ధి చేయడం ప్రక్రియ చెప్పారు. అలా శుద్ధి చేస్తారు. అది గృహానికి చేసేటప్పుడు ఎలా చేయాలి, అదేవిధంగా రాజభవనాలు మొదలైన రాజప్రసాదాలకు ఎలా చేయాలి, ఆలయాలకు ఎలా చేయాలి, ఇవన్నీ విధానాలు చెప్పారు. యాగశాలలకు ఎలా చేయాలి, యాగశాలకు కూడా విధానం చెప్పారు. అలా శుద్ధి చేసిన తర్వాత చేయవలసిన విధానాల్లో ముందు ఆ గృహ ప్రవేశం గురించి కూడా చెప్పాను శాస్త్రం. చెప్పిందని నేను చెప్పడమే కానీ అవన్నీ చెప్పాలంటే ఆ శాస్త్రంలో కృషి చేసిన వాళ్ళు చెప్పాలి. అక్కడ కొంచెం మ్యాథమెటిక్స్ జ్ఞానం కూడా కొంత అవసరం. ఎందుకంటే ఆ జామెట్రీ తెలిస్తే కానీ అర్థం కాని టెర్మినాలజీ కనిపిస్తుంది పురాణంలో, ఆశ్చర్యం. అది మామూలుగా పురాణాలు శ్లోకాలు చదివి చెప్పేవాళ్ళు కూడా పురాణాల్లో కొన్ని అంశాలకు చెప్పలేరు. ఎందుకంటే శాస్త్ర పరిభాష అక్కడ ఉంటుంది మొత్తం కూడా, ఆశ్చర్యం వేస్తుంది. అలా కొన్ని అధ్యాయాలు వాస్తు గురించి చెప్పారు. అసలు వాస్తు పురుషుడని కూడా ఉన్నాడు. అతను ఎలా ఆవిర్భవించాడని రుద్రుడి యొక్క పాలనేత్రం నుంచి ఆవిర్భవించాడని, అతని భూమి యందు పడిన వెంటనే తీవ్రమైన ఆకలితో బ్రహ్మాండాన్ని కూడా కబళించగలిగిన తీవ్ర శక్తి అతను. అప్పుడు శివుని యొక్క ఆజ్ఞతో దేవతలందరూ అతన్ని భూమి యందు అణచివేస్తే అప్పుడు శివాజ్ఞతో అతను భూమి యందు ఎలా సర్దుకున్నాడు, ఏ స్థానం ఏ ఎలా అవుతుందో విధానం పురాణంలో వర్ణించారు. అంటే మనం చూస్తున్న దాని యందు చూడలేని ఒక దివ్య శక్తిని అక్కడ వర్ణించారు. ఇలాగా దిశలు, దిక్పాలకులు, దేవతలు వీటిని ఆధారం చేసుకుని వాస్తు విషయములన్నీ చెప్పాయి. కనుక వాస్తు గురించి కూడా పురాణం ఉన్నది. అయితే ఏ శాస్త్రమైనా కూడా ఎంత మేర గ్రహించాలో అంత మేర గ్రహించాలి. అవి పరమార్థ శాస్త్రాలు అనడానికి లేదు, అలాగని పనికిరాని శాస్త్రాలు అనడానికి లేదు. వాస్తు జ్యోతిషము కొంతమేరకు మన జీవితంలో చక్కగా బ్రతకడానికి కానీ అదే జీవితము దానితోనూ ముక్తి పొందిపోతున్నాం, అదే మనకి ధర్మము అని మాత్రం అనుకోరాదు. ఎంత మేరకు తీసుకోవాలి అంత. అంతేగాని మనం అన్నీ కలిపి ఆధ్యాత్మికవాదం ముడి వేసేస్తాం. వాస్తు పిచ్చివాళ్ళు, జ్యోతిష్ శాస్త్రం పిచ్చివాళ్ళు కూడా ఆధ్యాత్మిక భక్తి మార్గం అంటే అదేం భక్తి మార్గం కాదు, ఆధ్యాత్మిక మార్గం కాదు. చక్కగా బతకడానికి ఉన్న మార్గాలు అదొక మార్గం అంతే. ఇక్కడ వైద్యశాస్త్రం మన మోక్షాన్ని ఇవ్వదు, ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా, అంతవరకే. కానీ వైద్యశాస్త్రం ఉత్తీర్ణమైతే ముక్తి గ్యారంటీ అనకూడదు. వైద్యశాస్త్రం బ- చక్కగా తెలుసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది ఇక్కడ. అలాగే ఇవి కూడా మనకు సుఖజీవనానికి పనికొస్తాయి. అదేవిధంగా పరమార్థానికి కూడా క్రమంగా దోహదపడతాయి, నేరుగా కాదు. ఎందుకంటే ఇవన్నీ భగవంతుడి నుంచి వచ్చినవి శాస్త్రములు కనుక వీటి యందు భగవత్ శక్తి ఉంటుంది. అయితే పూర్వం ఈ శాస్త్రాలు అధ్యయనం చేసినప్పుడు పవిత్రమైన జీవితం ఉండాలి, భగవద్ ఉపాసనా బలం ఉండాలి అనేవారు. అందుకు ఉపాసనా బలంతో శాస్త్ర విజ్ఞానం ఉన్నప్పుడు ఆ స్ఫురణ గొప్పగా ఉంటుంది. కనుక ఇందులో కొన్ని అధ్యాయాలు జ్యోతిర్విజ్ఞానం, వాస్తు విజ్ఞానం గురించి కూడా పురాణాల్లో కనబడుతున్నది. ఇప్పుడు మత్స్య పురాణంలో వాస్తు విజ్ఞానం కొన్ని అధ్యాయాలు చక్కగా చెప్పారు ఇక్కడ. అందులో దోషములు ఎలా సవరించుకోవాలి, భూమిగతమైన దోషముల్ని ఎలా మనం చక్కగా వాటిని ఉద్ధరించుకోవాలి కూడా చెప్పడం జరిగింది. తర్వాత ప్రతిమా శాస్త్ర విశేషములు పురాణముల్లో అదొక అద్భుతమైన అంశం అండి. టెక్నికల్గా మనకి అగ్ని పురాణంలో చాలా విశేషమైన అంశములు కొన్ని కనబడుతుంటాయి, మత్స్య పురాణంలో కూడా గోచరిస్తుంటాయి. ప్రతిమలు ఎలా ఉండాలి అంటే భగవంతుని ప్రతిమ యందు ఆరాధించడం ఏమంటారు? యోగాలు అనేకం విన్నాం మనం, ప్రస్తుతం అష్టాంగ యోగం వింటున్నాం, అది రాజయోగం. ఇది కాక మంత్రయోగ, మఠ హఠయోగ, లయయోగ, నాదయోగాలు మనకు నాలుగు ఆరు యోగాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇది తెలిసింది, తర్వాత అవి తెలియడానికి కొంత టైం పడుతుంది. ఈ లోపల మనం వాటిని వదిలేసుకుంటే ప్రమాదం. కానీ ఇవన్నీ కలిపి యోగం చెప్పారు. క్రియాయోగం అన్న మాట మహానుభావుడు పతంజలి రాశాడు. క్రియాయోగం అంటే క్రియారూపంలో చూపించే యోగం. ఈ ప్రాణాయామాదులన్నీ కూడా కేవల క్రియలు కావు, అవి అంతఃక్రియలు. బహిక్రియలుగా చేసే యోగముల్లో అర్చన క్రియాయోగంగా చెప్పారు ఇక్కడ. కనుక దేవతార్చన, ఇంట్లో ఒక భగవంతుడి విగ్రహం పెట్టి పూజిస్తే ఇంట్లో వచ్చే మార్పులు ఏమిటి, ఒంట్లో వచ్చే మార్పులు ఏమిటో కూడా పురాణం చెప్తుంది. అందుకని దేవుణ్ణి విగ్రహం ఆరాధించుటయా, హృదయమునందు చూడుము, సర్వత్రా దర్శించుము అనగానే అబ్బో ఈయన హై ఫిలాసఫీ అండి మనం అనుకుంటూ ఉంటాం ఇక్కడ. అది హై ఫిలాసఫీయే నిజమే, కాదని కాదు. భగవంతుని సర్వత్రా చూడుము అనగానే భోజనం చేయడం మానేస్తున్నామా? వీడు మానేయడానికి సులభంగా దొరికింది ఏంటంటే దేవతార్చన అంతే. ఇక్కడ కబురు చెప్తే ఎక్కడ లేడండి భగవంతుడు, అక్కడే పూజించాలా అనుకో మాట. వాడికి ఉక్కపోస్తున్నప్పుడు ఫ్యాన్ వేయకండి, విసనకర్ర వేయకండి. ఏమని చెప్పాలంటే గాలి ఎక్కడ లేదు అంతటా ఉంది అని చెప్పండి ఇక్కడ, అప్పుడు తెలుస్తుంది వాడికి. అలాగే నీరు, దాహం వేసి నీరు అడిగాడు. వాతావరణంలో నీరు సర్వవ్యాపకముగా ఉంది, నీరు లేదండి వాతావరణంలో వ్యాపించుంటుంది నీరు. కనుక వాతావరణం సర్వవ్యాపకముగా నీరు ఉంది కనుక నీరు తాగకము అంటే ఏమవుతాడండి? కనుక సర్వత్రా నీరున్న గ్లాసు నీరు ఎలా అవసరమో, సర్వత్రా గాలున్న విసనకర్ర ఎలా అవసరమో, సర్వత్రా భగవతుడు భగవంతుడున్న విగ్రహాలు అలా అవసరం. పైగా భగవత్ శక్తిని ఒక పేరు చెప్పి ఒక రూపముతో, ఒక యంత్రముతో, ఒక మంత్రముతో అనగానే దానికి సంబంధించిన ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ శక్తితో నువ్వు అనుసంధానం చేసుకోవాలి. అనుసంధానం అంటే రాగి తీగని ప్లగ్గలో పెట్టినట్లు, అప్పుడు విద్యుత్ శక్తి తీగలోకి ప్రసరిస్తుంది. అలా నీలోకి భగవత్ శక్తి ప్రసరించడం కోసం చేసే ప్రక్రియ ఒకటి ఉంటుంది. ఆ ప్రక్రియ ఉపాసనా ప్రక్రియ అని చెప్పబడుతుంది. అందుకే భగవత్ శక్తిని సులభంగా పొందే ఒకానొక ఉపాయాన్ని విగ్రహం అనే పేరుతో ఇచ్చిన భారతీయ సంస్కృతిలో పుట్టడం గొప్ప అదృష్టం అండి. విగ్రహాలకు పెట్టే నైవేద్యాలు తినకూడదు, అది సైతాన్లు తింటారు అని చెప్తూనే వాళ్ళ దేవుళ్ళను కూ-, వాళ్ళ దేవుళ్ళు అనుకునే వాళ్ళని విగ్రహాలుగా చేసి పెడుతూ ఫోటోలు పెట్టు అమ్ముతూ ఉంటే ఆ మూర్ఖత్వాన్ని ఏమంటామండి? పైగా వాళ్ళ ప్రార్థనా మందిరాలను కూడా హిందూ దేవాలయాల వాళ్ళు అనుకరిస్తూ ధ్వజస్తంభాలు పెడుతూ ఉంటే అచ్చంగా వాత పెట్టుకున్న నక్కలా కనబడతారు అంతే. కానీ వాత పెట్టుకుంది కనుక పులనరు, వాత పెట్టుకున్న నక్క అంటారు. అది తెలుసుకోండి ఇక్కడ. ఇవి తెలియకేవో మాటలు. కనుక చిత్రం ఏంటంటే నేను ఈ మాట అధిక ప్రసంగా చెప్పట్లేదు. పురాణముల్లో ప్రతిమా లక్షణములు అని చెప్పారు. ఒక ప్రతిమ చెయ్యాలంటే ఏ విధంగా ఉండాలి, ఇంట్లో ప్రతిమ ఎలా ఉండాలి, ఆలయాల్లో ప్రతిమలు ఎలా ఉండాలి, ఆలయ నిర్మాణంలో దానికి తగ్గ భూమి, దానికి తగ్గ ప్రాంగణములు, దానికి తగ్గ విగ్రహాలు ఉంటాయి, విగ్రహానికి తగ్గ నిర్మాణం ఉంటుంది, దానికి తగ్గ శాంతి ఉంటుంది. ఇంట్లో అయితే ఎంత ప్రమాణంలో ఉండాలి, అదేవిధంగా మూర్తులు ఎలాంటి ధాతువుతో చేయాలి, ఏ ధాతువులు ఉత్తమములు అని చెప్పారు. అది కేవలం నమ్మకమే అయితే ఏ ధాతువైనా పర్వాలేదు, ప్లాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు, నమ్మితే సరిపోతుంది. కానీ అలా అనలేదే, అవి కూడదని చెప్పారు. కొన్ని నీచ ధాతువులు కూడదు, ఇనుము మొదలైనవి కూడదని చెప్పారు. కొన్ని ఉత్తమ ధాతువులు చెప్పారు. ఆ ధాతువులకి భగవత్ శక్తిని గ్రహించగలిగే లక్షణం ఉంటుంది. ఎందుకంటే అన్ని గడ్డి మనం క్రియల్లో వాడం కదా, దర్భలే వాడతాం. అంటే ఆ దర్భలకు ఒక ప్రత్యేక శక్తి ఉంది. దర్భలకు ఏం ప్రత్యేక శక్తి ఉందో మన శాస్త్రం చెప్పింది. ఇప్పుడిప్పుడు కొందరు పరిశోధనలు చేసి ఒప్పుకుంటున్నారు. అలాగే నీటిని దేవతాశక్తితో ఎలా మార్చుకోవాలి, మరి ఏ పని చేసినా ముందు కలశం పెట్టుకుని నీరు పెడతాం, అభిషేకం చేస్తాం. ఎందుకంటే దివ్యమైన శబ్దశక్తిని మంత్రశక్తిని గ్రహించే శక్తి మొదట నీటికి ఉంటుంది, తర్వాత మిగిలిన వాటికి ఉంటుంది. అది ఈ మధ్య ఆ జపాన్లో ఒక పరిశోధన.